గౌరవనీయులు, ఈరోజు వాల్మీకి సర్కిల్లో ఈ విగ్రహానికి బీజం పడిందంటే ముఖ్యులు మన వాల్మీకిలో ముఖ్యులైన ధనాపురం తిక్కన సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేటి కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు వాల్మీకి రథసారథులు నీలకంఠప్ప సార్ గారికి, ధనాపురం తిక్కన్న గారికి, రామకృష్ణారెడ్డి అన్న గారికి, పులిగయ్య గారికి, గురునాథన్న గారికి, అలాగే కుప్పల గ్రామ వాల్మీకి నాయకులకు, ఇక్కడున్న యువతకు అందరికీ కూడా వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వాల్మీకి జయంతితో పాటు Iron Man of India Sardar Vallabhbhai Patel కూడా జయంతి కూడా ఉంది. ఆ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కుప్పాల గ్రామస్తులు అయితేనేమి, పెద్దలు ధనాపురం తిక్కన సార్ కానీ, నీలకంఠప్ప కానీ, శ్రీరాములు కానీ, వీళ్ళందరూ కష్టపడి ఆ రోజు 12 సంవత్సరాల ముందు ఇక్కడ బీజం వేసి వాళ్ళు ఏదైతే కలలు కన్నారో వాల్మీకులు ఐక్యంగా ఉండాలి, వాల్మీకులు బాగా చదువుకోవాలి, ఏదైతే కలలు కన్నారో మీ కలలు నిజంగా సాకారమయ్యే రోజు దగ్గరలో ఉన్నాయి సార్. ఈరోజు ప్రతి పల్లెలో కూడా వాల్మీకులు అందరూ కలిసికట్టుగా విగ్రహాలు పెడుతున్నారు, పటానికి పూజలు చేస్తున్నారు, బాగా చదువుకుంటున్నారు. రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైతే కలలు కన్నారో తప్పకుండా ఆ కలలు సాకారం చేసే బాధ్యత మా యువత తీసుకుంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీ మార్గం చూపించారు మాకు, ఆ మార్గంలో వెళ్తాం. ఇంతకుముందులాగా మేము గొడవలకు వెళ్ళాం, చదివిస్తాం, చదువుకుంటాం అని తెలియజేసుకుంటున్నాను. గ్రామ పెద్దలందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఏ గ్రామాల్లో అయితే మన పిల్లలు ఉన్నారో చదివించే బాధ్యత మీరు తీసుకోవాలా. మీ చేత కాకపోతే ఒకవేళ రెట్టింపు ఫీజులు ఏమైనా ఉన్నాయంటే అక్కడ ఉన్న పెద్దలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఎందుకంటే ఇప్పుడు మనోళ్ళు కూడా వ్యాపారం చేస్తున్నారు. ప్రతి ప్రతి రంగంలో కూడా వాల్మీకులు ఉన్నారు, రాజకీయంగా ఉన్నారు, వ్యాపార పరంగా, విద్యాపరంగా అన్నింటిలో కూడా ముందుకు వెళ్తున్నారు. ఇంకా ముందుకు వెళ్ళాలంటే మనకు కావాల్సింది ఒకటే ఒక అస్త్రం, ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్గా మనం కావాలి. ఆ షెడ్యూల్ ట్రైబ్ మనం కూర్చొని మనకి ఎస్టీ కావాలంటే రాదు. ఈరోజు ఢిల్లీలో ఆగిపోయింది, రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఒక ఆఫీస్ ఉంది, ఆఫీస్లో అక్కడే ఆగిపోయింది. అక్కడి నుంచి కదలాలంటే పోరాటం చేయాలి. పోరాడితే ప్రాణాలు పోతాయి అంతే, పోయి ఉండి ప్రాణాలు ఉంటే పోతాయి అని చెప్పు. పోరాడలేనప్పుడు ఖచ్చితంగా అందరం ఇప్పుడు ఏదైతే ఐకమత్యంగా ఉన్నామో అందరూ నడుము బిగించేసిన సమయం ఉంది. ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేద్దాం. మొన్ననే ప్రభుత్వం 18 నెలలు అయింది, వీళ్ళు చేస్తారో లేదో చూసి దీని తర్వాత అందరి పెద్దలు సమావేశమై రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకొని ఏ విధంగా పోరాటం చేస్తే మన కలల సహకారం అవుతుంది, ఎస్టీ వస్తుందో అనేది అందరూ ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఉన్న యువకులందరికీ కూడా బాగా చదివించండి, బాగా చదువుకోండి, ఉద్యోగస్తులు కావాలా. మనకి బడికి పోవాలా తప్ప మన నాన్నలు ఎవరు కూడా జైలుకి పోకూడదు. ఇంకా చాలు, ఇంకా మనం అనుభవించింది చాలు. మనం
వాల్మీకి జయంతి సందర్భంగా కుప్పవల్లో ఉన్నటువంటి విగ్రహానికి పురుడు పోసినటువంటి పెద్దలు తిక్కన్న గారు, అన్న నీలకంఠన్న గారు, అలాగే ఆ సందర్భంలో సహకరించిన వారందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఉలిగా బాబాయ్ గారు, మన రామకృష్ణ రెడ్డి అన్న గారు, శ్రీరాములు అన్న గారు, సురేష్ అన్న గారు, ఇంకా కొంతమంది పెద్దల పేర్లు తెలియదు, దయచేసి ఎవరు కూడా అనుకోవద్దండి తప్పుగా. అలాగే చుట్టుపక్కల నుండి వచ్చినటువంటి గ్రామాల పెద్దలు మరియు యువత వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాల్మీకి మహర్షి గారి గురించి మనము వాల్మీకి మహర్షి కాకముందు ఆయన పేరు రత్నాకరుడు. ఇందాక చెప్పినట్లు అడవిలో ఉండి అది కొన్ని కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఆ విధంగా ఉన్నటువంటి మనిషిని ఒక ఋషి అడిగినట్లు తర్వాత ఆయన ఆ అకాల సంవత్సరాలు రామ రామ అని తపస్సు చేస్తూ ఆయన పుట్టలో నుంచి రావడం వలన పుట్టనే మా స్వామి పలకడంతో ఆయన పేరు వాల్మీకి మహర్షిగా అయినది. ఆయన వారసులుగా అయినటువంటి మనమందరూ కూడా చాలా గర్వంగా ఉంది. అలాగే కేవలం వాల్మీకి మహర్షి అంటే వాల్మీకి ఒక్కటే సొంతం కాదు, యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాలు పాటించే ప్రతి ఒక్కరికి కూడా ఆయన వాల్మీకి మహర్షి. అలాగే ఆది కవి అని రావడానికి కారణం కూడా వాల్మీకి మహర్షి గారికి ఆది కవికి 14 సద్గుణాలు ఉన్నాయి. ఆయనకి ఒకటి అంటారు మంచితనము, అది ఇది ధర్మాంతుడు అని ఉండేటువంటి 14 సద్గుణాలు ఉన్నటువంటి వ్యక్తే ఆది కవి మహర్షి వాల్మీకి. ఆ పేరు రావడానికి అంత చరిత్ర ఉంది. ఆ వారసులుగా మనమందరూ కూడా గ్రామాల్లో అయితేనేమి, మండలాల్లో అయితేనేమి, నియోజకవర్గాల్లో అయితేనేమి, జిల్లాల్లో అయితేమి, స్టేట్లో అయితేమి, దేశంలో అయితేమి మనం ఎంతో ప్రత్యేకంగా ఉంది రామాయణం రచించినటువంటి మహర్షికి. ఆ విధంగా మనమందరూ కూడా మంచి దారిలో నడుస్తూ ఐక్యతంగా ఉంటూ ఇంకోరిని మనం కీడు చేయకున్నట్ల
ఆదోనిలో వాల్మీకులన్నా, వాల్మీకి సోదరులన్నా, వాల్మీకి పెద్దలన్నా గౌరవంగా పలకరించేవాడు మన సాయి. మాకు అసలు తెలీదు. ఫస్ట్ జయరాం మంత్రిగా అయిన తర్వాత ఆదోనికి ఇచ్చేస్తే కాన్వాయికి స్వాగతం పలికాడు. మాకు తెలీదు ఎవరు ఆ సాయి. చూడన్న సైకిల్ మోటార్లు 100 సైకిల్ మోటార్లు కలిపి నాకు స్వాగతం పలికే ఆదోనికి తీసిపోయా. అది వాల్మీకి వనభోజనానికి అని చెప్పా నాకు మినిస్టర్ గారు జయరాం గారు. ఆ సాయి ఈరోజు నాకు ఇక్కడ కనబడినాడు. రెండు మాటలు.
వారందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఉలిగే బాబాయ్ గారు, మన రామకృష్ణ రెడ్డి అన్న గారు, శ్రీరామన్న గారు, సురేష్ అన్న గారు, ఇంకా కొంతమంది పెద్దల పేర్లు తెలియదు, దయచేసి ఎవరు కూడా అనుకోవద్దండి తప్పుగా.
ವೈಟ್ ಮಾಡಿ ಹಿಂಗ ಇದಾತ బ్లర్ ಆತದ.
అలాగే చుట్టుపక్కల నుండి వచ్చినటువంటి గ్రామాల పెద్దలు మరియు యువత వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాగే వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాల్మీకి మహర్షి గారి గురించి మనము వాల్మీకి మహర్షి కాకముందు ఆయన పేరు రత్నాకరుడు. ఇందాక చెప్పినట్లు అడవిలో ఉండి అది కొన్ని కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఆ విధంగా ఉన్నటువంటి మనిషిని ఒక ఋషి అడిగినట్లు తర్వాత ఆయన ఆ అకాల సంవత్సరాలు రామ రామ అని తపస్సు చేస్తూ ఆయన పుట్టలో ఉంచి రావడం వలన వాల్మీకి అనే మా స్వామి పలకడంతో ఆయన పేరు వాల్మీకి మహర్షిగా అయినది. ఆయన వారసులుగా అయినటువంటి మనమందరూ కూడా చాలా గర్వంగా ఉంది. అలాగే కేవలం వాల్మీకి మహర్షి అంటే వాల్మీకి ఒక్కటే సొంతం కాదు, యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాలు పాటించే ప్రతి ఒక్కరికి కూడా ఆయన వాల్మీకి మహర్షి. అలాగే ఆది కవి రావడానికి కారణం కూడా వాల్మీకి మహర్షి గారికి ఆది కవికి 14 సద్గుణాలు ఉన్నాయి ఆయనకి. ఒకటి అంటారు మంచితనము, అది ఇది ధర్మాతుడు అని ఉండేటువంటి 14 సద్గుణాలు ఉన్నటువంటి వ్యక్తే ఆది కవి మహర్షి వాల్మీకి. ఆ పేరు రావడానికి అంత చరిత్ర ఉంది. ఆ వారసులుగా మనం అందరూ కూడా గ్రామాల్లో అయితేనేమి, మండలాల్లో అయితేనేమి, నియోజకవర్గాల్లో అయితేనేమి, జిల్లాల్లో అయితేమి, స్టేట్లో అయితేమి, దేశంలో అయితేమి మనం ఎంతో ప్రత్యేకంగా ఉండే రామాయణం రచించినటువంటి మహర్షికి. ఆ విధంగా మనమందరూ కూడా మంచి దారిలో నడుస్తూ ఐక్యతంగా ఉంటూ ఇంకోరిని మనం కీడు చేయకున్నట్ల ఒకరికొకరు మనం సహకరించుకుంటూ హిందూ సాంప్రదాయాలు అయితేనేమి, గ్రామాల్లో అయితేనేమి భేదాభిప్రాయాలు లేకుంటూ ఐక్యతగా ఉంటూ మనమందరూ కూడా విద్యావంతులై చదువుకుంటూ వ్యాపారస్తులు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి, గొడవలకి దూరం ఉండాలని చెప్పి, అపోహలు అంటే గ్రామాల్లో ఉన్నటువంటి వారు కొన్ని అపోహల వలన ఇబ్బంది పడుకోకున్నట్ల ఏదైతే వాస్తవాలు ఉన్నాయో ఒకటికి రెండు సార్లు ప్రశ్నించుకొని మన దాంట్లో పార్టీల్లో అయితేనేమి, ఉన్నటువంటి గ్రామాల్లో అయితేనేమి, కులం వరకు వచ్చేసరికి, ఎస్టీ సరికి వచ్చేసరికి అందరూ కూడా నాయకులకు సపోర్ట్ చేస్తూ మన నాయకులను మనం గౌరవించుకుంటూ అందరూ కూడా ముఖ్యంగా ఎస్టీ ఉద్యమానికి పెద్దలు అలాగే యువత నాకు పిలవలేదు, నన్ను అడగలేదు, నాకు చెప్పలేదు అనే విధంగా చేసుకోకున్నట్ల ఏ నాయకుడు ఏ ఉద్యమాన్ని తలపెట్టినా కూడా ఆ ఉద్యమానికి మన వంతు సహకారంతో ఒకవేళ మనం రాలేకపోయినా పక్క వాళ్ళకి తెలియజేస్తూ కొన్ని అందరూ చెప్పాలంటే కొన్ని కారణాలు కాదు కాబట్టి అందరూ మనం తెలుసుకొని ఎక్కడ ఏ ఉద్యమానికి శ్రీకారం చుట్టినా కూడా మనం అందరూ పాల్గొని ఎస్టీ వచ్చేంత వరకు కూడా నిరంతరం పోరాడాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కుప్ప గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకి ఐక్యత. నమస్కారం.
అందరికీ వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి బైక్ ర్యాలీ చేయలేకపోవడం కరోనా నేపథ్యంలో, అదేవిధంగా మనం గత సంవత్సరంలో ఏ విధంగా అయితే పురవీధుల్లో చేసుకున్నామో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వారు ఏ ఏరియాకి సంబంధించిన వారు బాగా పూజా కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందకర విషయం. చాలా ఘనంగా నిర్వహించారు. వారికి అందరికి కూడా ప్రతి ఒక్క ఏరియా సభ్యులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి సపోర్ట్ చేసి ఇంత దాదాపు 16 చోట్ల ఏరియాల్లో సంబంధించి వారందరూ కూడా వారి వారి ఏరియాలో వాళ్ళు సపోర్ట్ చేసి ఈ వాల్మీకి జయంతి ఘనంగా చేసినటువంటి వారందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు వారికి కూడా వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఆదోనిలో కూడా చాలా అంగరంగ వైభవంగా చేసుకున్నాము. అలాగే మన జిల్లాలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా గ్రామం నుంచి రాష్ట్రం వరకు, రాష్ట్రం నుంచి దేశం వరకు కూడా మన వాల్మీకి జయంతి ఇంత గర్వంగా, ఇంత ఘనంగా, ఇంత పూజా పద్ధతిలో కరోనా నేపథ్యంలో అందరూ కూడా కరోనా నిబంధనలు పాటిస్తూ కూడా చేయడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా పెంచుకుంటూ ఐక్యతంగా ఇదేదో వాల్మీకి జయంతికి ఒక్కటే మనం ఈ పూజా కార్యక్రమం నిర్వహించుకొని అందరూ కలిసికట్టుగా ఏ విధంగా అయితే ఉంటామో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా అందరూ కూడా పార్టీలకు అతీతంగా మన ఎస్టీ ఉద్యమానికి ఎస్టీ వచ్చే వరకు కూడా పార్టీలకి అతీతంగా ఉండి మనం పెద్దలు కావచ్చు, అలాగే యువత కావచ్చు, ముఖ్యంగా ఎస్టీ రిజర్వేషన్ వలన మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలా. గ్రామంలో కావచ్చు, అలాగే మండలాల్లో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, జిల్లాల్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కులంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎస్టీ వైపు ఆలోచించి మనమందరూ వీలైనంత తొందరగా ఎస్టీ సాధించుకునే విధంగా అడుగులేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు చేసినటువంటి వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాల్మీకి జయంతి శుభాకాంక్షలు. నమస్కారం.